హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం మసాలా పూరిని ఇంట్లోనే హైజీన్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఫాలో అయితే సేమ్ బయట పానీపూరి బండిలో దొరికే మసాలా పూరి లాగే ఉంటుంది. సో మీరు ట్రై చేయండి. సో ఈ మసాలా పూరికి ముందుగా మనము బఠానీలు నానబెట్టుకోవాలన్నమాట. సో బఠానీలు వైట్ ఉంటాయి కదండి, పచ్చగా కాకుండా అవి తీసుకోండి పానీపూరికి. సో చూడండి ఇలా ఉంటాయి కదా అవి. సో కర్రీకి యూస్ చేసేది గ్రీన్ కలర్, ఈ మసాలా పూరికి వైట్ కలర్ వేసుకోవాలన్నమాట. అవి వాటర్ వేసుకొని ఒక ఎయిట్ ఎయిట్ అవర్స్ సోక్ చేయండి. సో చూడండి ఎనిమిది గంటల తర్వాత ఇలా నానిపోయి ఉంటాయి కదా. వీటన్నిటిని ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో వేసుకొని కుక్ చేసుకోవాలి. సో అందుకనే కుక్కర్లోకి వేసేస్తున్నాను. తర్వాత ఈ మసాలా పూరికి ఆలు కూడా యూస్ చేస్తాము. సో ఇక్కడ మూడు ఆలు ప్రిపేర్ కట్ చేసి వేసాను. తర్వాత ఉడకడానికి కొద్దిగా నీళ్ళు, కొద్దిగా పసుపు, ఉప్పు వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి బఠానీలు ఉడికేంత వరకు పెట్టుకోండి. సో చూడండి ఇప్పుడు చూద్దాము ఓపెన్ చేసి ఉడికాయా లేదా అనేది. సో చూడండి ఉడికిపోయాయి. ఒకటి తీసుకొని ఇలా స్మాష్ చేసి చూడండి ఉడికినాయో లేదో. సో ఇందులో వాడిన వాటర్ కూడా పడేయాల్సిన అవసరం లేదు. మనం మసాలా పూరిలో ఎలాగో వాటర్ వాడతాం కదా, సో అందులోకి ఈ వాటర్ వేసుకుంటే ఈ వాటర్ కూడా వేస్ట్ అవ్వదు. సో ఇప్పుడు ఉడికిపోయాయి బఠానీలు. ఇప్పుడు ఆలూనంతా సపరేట్ చేసి పైన తొక్కంతా పీల్ చేసి పెట్టుకోవాలి. సో తర్వాత ఈ మసాలా పూరిలోకి ఇప్పుడు మనం కుక్ చేసుకున్న బఠానీ ఆలు ఉన్నాయి కదా, అందులో హాఫ్ ఆలు హాఫ్ బఠానీ అవన్నీ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మిగతా హాఫ్ డైరెక్ట్గా యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇలా పేస్ట్ లాగా చేసుకుంటే మనకు థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది మసాలా పూరి అనేది. అండ్ మధ్య మధ్యలో ఇలా బఠానీలు తగులుతూ ఉండాలంటే హాఫ్ అలా హాఫ్ ఇలా వేసుకోవాలి. సో ఇప్పుడు మిక్సీ పట్టుకొని ఇలా పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. తర్వాత మనకి పానీపూరి బయట రెడీమేడ్వి దొరుకుతాయి కదా ఇలా, సో వాటిని యూస్ చేస్తున్నాం. ఒకవేళ మీకు చేసేది వస్తే పూరీలు అయినా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా పూరీలు వేయించుకోండి. సో చూడండి కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత వాటంతట అవే ఇలా పొంగుతాయి. సో ఇలా మరి ఎక్కువ రోస్ట్ చేసుకోకుండా కొద్దిగా వైట్గా ఉన్నప్పుడే తీసేసుకోండి. సో ఇప్పుడు కరెక్ట్గా వేగాయి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా పూరికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. సో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేయండి. ఒక గంట ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత కసూరి మేతి ఉంటుంది కదా, అది కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. అది కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఆనియన్ ఒకటి, సన్నగా తరుక్కున్న టొమాటో ఒకటి కూడా వేసి ఆనియన్ బాగా మగ్గేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకోండి. త్వరగా మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఓవరాల్ మసాలా పూరికి కావాల్సినంత సాల్ట్ ఇక్కడ వేసేసాము. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత కొద్దిగా గరం మసాలా పొడి, కొద్దిగా వైట్ పెప్పర్ పౌడర్ అది కూడా వేసుకొని ఇంకోసారి ఫ్రై చేసుకోండి. తర్వాత జీరా పొడి నేను ఇక్కడ వేయించి పొడి చేసిన జీరా పొడి కూడా వేస్తున్నాము ఒక చిటికెడు. సో అది కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి మీలో ఎంతమందికి మసాలా పూరి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మాకైతే చాలా ఇష్టము. సో చూడండి ఇలా బాగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు కారం పొడి కూడా ఇవన్నీ మొత్తం వాటర్ వేసిన తర్వాత ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత వేసాము ఇక్కడే కారము. తర్వాత వాటర్ వేసుకోండి. వాటర్ మరీ ఎక్కువ వేసుకోకండి, పల్చాగా అయిపోతుంది. కొద్దిగా వేసుకొని మసాలా పూరి అంతా ప్రిపేర్ అయిన తర్వాత కావాలంటే ఇంకొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. సో అందుకనే ఇప్పుడు వాటర్ వేసి వాటర్ కొద్దిగా బాయిల్ అవ్వనివ్వండి. సో చూడండి ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా ఆలు అండ్ బఠానీ పేస్ట్, అది వేసుకోవాలన్నమాట.
ఆనియన్స్ కూడా పెట్టేసి పంపిస్తాను.
సో అది వేసుకున్న తర్వాత మిగతా సగం మిగిలిచ్చాం కదా బఠానీలు ఉర్లగడ్డలు, అవి కూడా ఉర్లగడ్డలు స్మాష్ చేసి ఆ బఠానీలన్నీ కూడా వేసుకోండి. ఇవి మధ్య మధ్యలో తగిలితే బాగుంటుంది. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఈ మసాలా పూరి మొ మసాలా అంతా బాగా మా మరగనివ్వాలన్నమాట. సో చూడండి ఇలా బాగా మిక్స్ చేసుకోండి. బాగా మరగనిస్తే మన మసాలా పూరికి కావాల్సిన మసాలా అనేది రెడీ అయిపోతుంది. తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమే. సర్వ్ చేసుకోవడం కూడా ఇది ఒక స్పెషల్గా ప్రజెంట్ చేయాలి ఈ మసాలా పూరి, అప్పుడే టెంప్టింగ్గా చూస్తే తినాలనిపించేలాగా ఉంటుందన్నమాట. సో చూడండి ఇప్పుడు బాగా మరిగిపోయింది కదా మసాలా పూరి, కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీ కూడా వచ్చింది. సో ఇప్పుడు మనము సర్వ్ చేద్దాము. స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలో మనం ఏదైతే సర్వ్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఒక కొద్దిగా మసాలా వేసి ఇందాక వేయించుకున్నాం కదా పూరీలు, అవి కూడా స్మాష్ చేసి వేసుకోండి. తర్వాత ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఆనియన్స్, నాకైతే మసాలా పూరీలో కానీ పానీపూరిలో కానీ ఆనియన్స్ ఎక్కువ ఉంటే ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టం చెప్పండి. అలా కొద్దిగా ఆనియన్ వేసుకున్నాక కొద్దిగా లెమన్ కూడా స్క్వీజ్ చేసేసుకొని సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసుకోండి. వేసుకొని చిన్న సేవ్ ఉంటుంది కదా, నైస్ నైస్ కారా అంటారు, వాటిని కూడా వేసుకుంటే ఈ మసాలా పూరికి ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఇలా చేసి ఇచ్చారనుకోండి చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. సో ఈ మసాలా పూరి మసాలా కూడా కొద్దిగా చల్లగా అయ్యే కొద్దీ గట్టిగా అవుతుందండి. సో మీరు వేడిగా కావాలంటే వేడిగా తినచ్చు, చల్లగా కావాలంటే చల్లగా తినచ్చు. సో వేడి వేడిగా తింటేనే అండి ఇది టేస్ట్ అనేది తెలుస్తుంది. సో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. చూసారా, నేను వేడిగా ఉన్నప్పుడే తినేది స్టార్ట్ చేశానండి. కొద్దిగా నాకు చల్లారిపోయింది చూడండి, కొద్దిగా గట్టిగా అయిపోయింది, ఇలా అయిపోతుంది అనమాట. Thank you so much for watching this video.